ఏం పేరు అన్న మీ పేరు?
శ్రీనివాసులు,
శ్రీనివాసులు. ఏ ఊరు మీది?
గంగులపాడు, పెద్దకడబూరు మండలం.
గంగులపాడు, పెద్దకడబూరు మండలం. అయితే మందులు కొట్టి మీకు 10 రోజులు అయింది.
10 రోజులైంది. డిఫరెంట్ చాలా ఉంది. ఈ మందు చాలా ఉపయోగపడుతుంది.
డిఫరెంట్ అయితే చాలా బాగుందా?
బాగుంది.
అంతా సైడ్ కొమ్మలు కానీ చిగుర్లు కానీ అంతా బాగా వచ్చిందా?
నీకు ఫస్ట్ 60 ఈ తోట వేసి 2 నెలల నుంచి ఇది కొట్టిన 10 రోజులకి డిఫరెన్స్ వచ్చింది.
అవును. అవును.
ఇటు చిగుర్లు బాగా వచ్చినాయి.
చిగుర్లు అంతా బాగా వచ్చినాయా?
చిగుర్లు అంతా బాగా వచ్చినాయి. తోట నలుపు వచ్చింది.
తోట అంతా నలుపుకొచ్చిందా బాగా?
ఇంకా చెట్లు కూడా బాగా నీట్గా కల వచ్చింది అనమాట.
బాగా అంతా కల వచ్చిందా? అంటే మామూలుగా ఈ చిన్న మొక్కలకు కూడా సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయా?
పంగలు పగలు కాసి ఆకు నీట్గా వస్తుంది.
పంగల.
వస్తుంది అనమాట.
అవునులే అవునులే. సరే సరేనైతే.
ఈ మందు కొట్టడం ద్వారా చాలా ఉపయోగం ఉంది.
ఓకే ఓకే.
వాళ్ళకు ఈరోజు చూస్తే చేను బాగా పచ్చగా బాగుంది.
పచ్చగా నీట్గా అంతా కొమ్మలు గిమ్మలు బాగా వచ్చినాయి కదా. సరే, అంటే శ్రీనివాసులు అనేది వేరే రైతులు వాడుకోవచ్చా మందులు మళ్ళీ?
కంపల్సరీ వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు.
కంపల్సరీ వాడుకోవచ్చా?
వాడిన తర్వాత వాళ్ళే చెప్తారు.
వాడిన తర్వాత వాళ్ళే చెప్తారంటావా?
వాళ్ళు మనకు వాళ్ళు వాడితే దెబ్బ తెలిసే ఫస్ట్ నేను ఇలా అన్నాను, ఇది ఉపయోగపడుతుంది లేని మీరు నమ్మకం ఇచ్చింది అసలు వాడినాము.